Back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు గురువారం అండి. ఈరోజు ఐదు గంటలకే లేచాను, స్నానం అయింది, పూజ అయింది, వంట అవుతుందన్నమాట. ఇంకా మా పిల్లలు లేవలేదు, సిక్స్ థర్టీ అవుతుంది టైము. అగోండి ఇంకా పడుకునే ఉన్నారనమాట. ఇంకా అతనైతే లేచి వాకింగ్కి వెళ్ళారు, నేను లేచి పూజ చేసుకున్నాను. ఇల్లంతా శుభ్రం చేసి వంటగదిలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. చూసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ పేర్లు తెలియకపోయినా గుర్తు లేకపోయినా అందరూ కూడా నాకు తెలుసండి. మ్యాక్సిమం నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్ చూస్తారు వీడియోస్. ఎవరైనా బయట వాళ్ళు చూసారు అని అంటే వాళ్ళ ద్వారా చూస్తారనమాట. వాళ్ళు పంపించే షేర్ని బట్టి చూస్తారనమాట. ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీ ద్వారా నా నా వీడియో ఎంతమంది చూస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను, ఓకేనా? మీరందరూ కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి ఇంకో నలుగురు నా వీడియోను చూసే అవకాశం అయితే యూట్యూబ్ వాళ్ళు కల్పిస్తారు. అందుకని నేను ఇంతగా వేడుకుంటున్నాను, ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. పదండి కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి నా పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే ఐదింటికే ఐదింటికి లేచి ఆరింటికల్లా పూజ ముగించేసాను. అండి సొరకాయ పులుసు అయితే పెడదామని చూస్తున్నాను. నిన్నటి వీడియోలో మీకు చూపించాను కదా బఠానీ అండి. బఠానీ కొంచెం టమాటా వేసి కర్రీలా చేద్దామని బఠానీ అయితే కుక్కర్లో ఉడకబెట్టేసాను, ఆల్రెడీ వేడిగున్నాయి. ఇదైతే సొరకాయ పులుసు కానీ కూర కానీ చేద్దామని తీసాను అనమాట. ఇక్కడైతే రైస్ కుక్ అవుతుంది, ఉడుకుతుంది రైసు. బ్రౌన్ రైస్ కూడా అయిపోయిందండి మా వారిది. ఇంకా వేడిగా ఉంది, క్లాత్ పెట్టి తీద్దాం. ఇదిగోండి బ్రౌన్ రైస్ అయిపోయిందనమాట, బ్రౌన్ రైస్. ఇప్పుడైతే సొరకాయ పులుసు ఒక పక్క పెట్టేస్తాను, ఈ పక్క రైస్ అయిపోతుంది. ఇంకా రెండు స్టవ్లు ఖాళీ అయ్యాయంటే టిఫిన్ ఏదైనా పెట్టాలి పిల్లలకి. మళ్ళీ వాళ్ళకి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టాలండి. స్టవ్లు రెండు ఖాళీగా ఉండాలి మనకి, వాళ్ళు లేచేటప్పుడు వంట అయిపోవాలి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి, ఇంకా అతను వెళ్ళలేదు. అతనికి అతనైతే పిల్లలకి డ్రాప్ చేయడానికి వెళ్ళారు. బాక్సులు అన్నీ అయిపోయి ఇగోండి ఇన్ని సామాన్లు ఉన్నాయి. ఇదంతా క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేసుకొని నేను ఇప్పుడు ఆఫీస్కి రెడీ అవ్వాలి. ఇంకా అతను వెళ్ళిన తర్వాత నేను రెడీ అవుతాను. ఇగోండి అతని బాక్సులు ఇక్కడ ఉన్నాయి, ఇంకా అతని బాక్సులు ఏమి పెట్టలేదు. అతను అనుకున్నారు కూడా పెట్టేసుకుంటారు.
సొరకాయ పులుసు పెట్టానండి. అలాగే టమాటా ఉన్న కొత్తిమీర, ఓన్లీ టమాటా పచ్చడి చేశాను. కొత్తిమీర అని వచ్చేస్తుంది, నాకు కొత్తిమీర లేదు, అసహ్యంగా నీళ్ళు పంపేసుకున్నాను. నేను అతని కోసం అయితే జావ చేశాను. జావ అయితే కొంచెం చేశాను, ఇంకా కలిపేసి ఉంచాను తాగుతారనేసి. వేడి నీళ్ళు పక్క మరుగుతున్నాయి అతని కోసం. నేనైతే ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేసి సామాన్లు తోమేసి నేను స్టార్ట్ అవ్వాలి. కొంతసేపు అయితే కూర్చొని రెస్ట్ తీసుకుంటానండి. ఉరుకులు పరుగులు అయిపోయింది. అబ్బా, ఎంత పరిగెట్టుకొని చేసినా పని అనేది తేలుకుంటుంది అనమాట. నా బాక్స్ నేను రెడీ చేసుకున్నాను అనుకోండి, ఆ పని అయిపోద్ది. అన్నం ఎక్కువ ఉండిపోయింది. పిల్లలు అన్నం తింటారేమో అనేసి అన్నం ఎక్కువ పెట్టాను. కాకపోతే రాత్రి పునుగులు చేశాను, ఆ పునుగులు తినేశారనమాట. ఇంకా అన్నం తినడానికి నచ్చలేదు, ఇద్దరు కూడా తినలేదు. ఆ పునుగులు తినేసి వెళ్ళిపోయారు. ఆ పునుగులతో సరైన చట్నీ కూడా లేదు, అయినా తిన్నారు. ఈరోజు కొంచెం పెరుగు పట్టుకెళ్ళాలి మజ్జిగ తిప్పేసి. నా బాక్స్ కర్రీ అయితే ముందే పెట్టేసుకున్నాను. ఇదిగోండి సొరకాయ కర్రీ, కొంచెం టమాటా పచ్చడి కూడా పెట్టేసుకుంటాను. అలాగే కొంచెం పెరుగు కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాను, చూస్తాను. ఏది పెట్టుకోవడానికైనా టా బాక్సులు ఉండవండి, అది మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకొని వెళ్ళాలన్నమాట. నేను ఈ టమాటా పచ్చడి చిన్నది టేస్ట్ చేసి అన్నం తినేస్తాను. నా బాక్స్ కూడా రెడీ అయిపోయింది. నేను నేను నైట్ చూపించాను కదా జాంకాయలు తెచ్చామని, ఆ జాంకాయలు ఒకటి పెట్టేసుకుంటాను బ్రేక్కి. మధ్యలో మనకు కూడా ఆకలి వేస్తుంది కదా. ఎంత చేసినా ఎంత చేసినా మంచి బ్యాగ్, నా నా ఆఫీస్ బ్యాగ్ అనమాట. పెట్టేసుకుంటే అయిపోద్ది. నిన్నటి కర్చీఫ్ తీయలేదు బ్యాగ్లోది, వెతుకుతున్నా దొరకట్లేదు. ఎండ ఏంటండి బాబు, మార్చి మా మార్చి మంత్లోనే ఎరగదీసేస్తుంది ఎండ. చాలా అంటే చాలా వేడిగా ఉంది. నాకు కర్చీఫ్ లేకపోతే పని అవ్వదండి, కర్చీఫ్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఈ రెండు కవర్లో పెట్టి పెట్టాలి, కొంచెం లీక్ అయినా ఇంక అంతే సంగతులు. ఇంకా వీడియో తీయడం అవ్వలేదండి, పిల్లలు వెళ్ళేటప్పుడు హడావిడి హడావిడి అయిపోయింది.
ఆన్లైన్లో నేను ఇయర్ రింగ్స్ మా అమ్మాయి కోసం కా బుక్ చేస్తే ఇగోండి ఫోర్ చూపించాడు. ఇలాంటి షర్ట్స్ రెండే ఇచ్చాడు. ఇంకా రెండు వస్తాయేమో అని చూస్తే ఇంకా రాలేదన్నమాట. మొత్తం ఫోర్ అండి, బాగున్నాయి అన్నీ బటర్ఫ్లై అన్నమాట. నాకు ఈ గిన్నెలు చూస్తే ఏడుపు వస్తుందండి, చిరాకేస్తుంది. ఇప్పుడు క్లీన్ చేసి వెళ్ళకపోతే మళ్ళీ ఈవినింగ్ నేనే వచ్చి చేసుకోవాలి, మళ్ళీ ఈవినింగ్ నేనే చేసుకోవాలి. ఇప్పటికైనా తప్పదు. ఈవినింగ్ చూడంగానే ఇంకా చిరాకు పుడుతుంది అన్నమాట. ఏం చేస్తాం, చెయ్యాలి. పిల్లలు ఒకటి చేయరు. బఠానీ ఉడకబెట్టాను కదండి, ఆ బఠానీ వండలేదండి. ఇంకా సొరకాయ పులుసు పెట్టాను, ఇంకా టమాటా పచ్చడి చేశాను ఆ పునుగులతో తింటారని. ఇంకా అది ఉంది కదా అని బఠానీ పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఉడకబెట్టేసి. వెళ్ళిపోయారండి, ఇంక నేనే ఉన్నాను వెళ్ళడానికి. ఇవ్వండి నా కోసం ఇవన్నీ ఉన్నాయి. ఇంక నేను అప్పుడు ఎలాగెళ్తాను చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఎన్నిసార్లు చూపిస్తున్నానంటే నేను ఎంత బాధపడుతున్నాను. చేసేస్తే రెండు నిమిషాలే కాదన్ను, కానీ చెయ్యాలి కదా. నిన్నే అన్నానేమో మీతో వీడియోలో, ఆరోగ్యాన్ని ఆరోగ్యం ఉంటే ఎంత దూరమైనా పరిగెట్టవచ్చు, ఎంత పనైనా చెయ్యొచ్చు అని నిన్నే అన్నాను మీతో. ఈరోజు ఎందుకో బద్ధకంగా చాలా నిద్ర వస్తుంది అనమాట. నిద్ర మెయిన్ సరిపోవట్లేదండి, మెయిన్ ప్రాబ్లం వచ్చి అదే అనమాట. పొద్దున్నే లేవడం, ఐదింటికి లేవడం. ఇంకా నేను కూడా గిన్నెలో అన్నం పెట్టేసుకున్నాను. ఆ సామాన్లు తోమేశాక అప్పుడు నేను అన్నం తింటాను. లేదా ముందే తిన్నాను అనుకోండి, నాకున్న బద్ధకం ఇంకెవరికి ఉండదన్నమాట. అసలు ఇంకే పని చేయబుద్ధి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసి అప్పుడు ఒక్కదాన్ని ఉంటే గడపెట్టేసుకుంటాను. నాకు చాలా అంటే చాలా భయం అండి బాబు. ఒక్కదాని ముందుకు ఎవరు ఉండరు కదా, మేము వెనక్కునేది. ఎవరికైనా ఎవరో ఒకరు సాయం ఉంటారు, ఒక టైంలో కాకపోతే ఒక టైంలోనైనా. నాకు ఎవరు సాయం ఉండదండి, నాకు ఉండదు, మా వారికి ఉండదు. ఇంకా పరిగెట్టాల్సిందే, మాకు మేము చేసుకొని పరిగెట్టాల్సిందే, తప్పదు కదా. ఇంకా సామాన్ క్లీన్ చేశాక అప్పుడు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. రైస్ అయితే తింటున్నానండి. ఇవ్వండి, ఇక్కడైతే టమాటా పచ్చడి పెట్టుకున్నాను. పచ్చడి పెట్టుకొని ఇంకా తినేయడమేని, ఇంకా కనిపించలేదండి. తినేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట, తప్పదు కదా.
ఉప్పు వేసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు పది గంటలకు వెళ్తే మళ్ళీ సాయంత్రం six thirty six six thirty అవుతుంది వచ్చేటప్పటికి ఇంటికి. నా ఫేస్ చూడండి ఎలా ఉందో, నిద్ర లేక ఎలా అంటే అలా దారుణంగా తయారైంది నా ఫేసు. ఈరోజు ఎలా ఏ రోజు కూడా వెళ్ళాలనిపించదు, అలా అని ఇంట్లో ఉండాలనిపించదు. కాకపోతే వెళ్ళాలి, తప్పదు. ఈరోజు నిద్ర అయితే దారుణంగా వస్తుందండి. ఇంకా వేడి గంజానం తింటున్నాను, ఇది తింటే ఇంకా నిద్ర వస్తుంది నాకు. తప్పదు కదా, ఇంకా ఏదో ఒకటి తినేసి వెళ్ళాలి. రాత్రి ఇడ్లీ పిండి వేసాను, చేసుకోవచ్చు, చట్నీ ఉంది, కానీ నా ఒక్కదాని కోసం నేను చేసుకోలేను కదా అనేసి నేను చేసుకుంటే చేసుకోవాలంటే చేసుకోగలను, కానీ నా ఒక్కదాని కోసం నాకు చేసుకోవాలనిపించదు కదా. నాకు టైం కూడా సరే ఉండట్లేదు, టైం అయిపోతుంది మెయిన్. తొందర తొందర తినేసి పరిగెట్టడమే. సెలవు పెట్టచ్చు, సెలవు ఇస్తారు మాకు, మంత్లీ టూ లీవ్స్ ఉంటాయి. కాకపోతే టార్గెట్స్ ఇస్తారు, ఆ టార్గెట్స్ రీచ్ అవ్వకపోతే సెలవు పెట్టడానికి కూడా మనకి మనసు రాదు కదా. అంటే ఆ టా అలా అనుకున్న టార్గెట్స్ అయిపోయాయి అనుకోండి, ఇచ్చేసామనుకోండి, మనకు నచ్చినప్పుడు సెలవు పెట్టుకోవచ్చు, మనకు కూడా పెట్టాలనిపించదు ఆ టార్గెట్ రీచ్ అవ్వకపోతే. రేపు ఫ్రైడే కదా, రేపు హోలీ ఏమో మళ్ళీ హాలిడే ఉంటుందేమో చూడాలి. మగవాళ్ళకి మంచిదండి, చక్కగా తినేస్తారు, వెళ్ళిపోతారు, వస్తారు, మళ్ళీ తింటారు, మళ్ళీ టీవీ ఏదో చూసుకుంటారు, రిలాక్స్ అవుతారు. వాళ్ళకు ఉండాల్సిన వాళ్ళకి ఉంటాయి, కాకపోతే మనం బయట ఇంట్లో చేసుకోవాలి. వాళ్ళైతే బయట చేసి వచ్చి ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు, మనకు రెస్టే దొరకదు. ఇది మన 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 ఇష్ట ప్రకారం చేసిందిలేండి, మనం చేసుకునేది, వాళ్ళకి వాళ్ళ మీద వేయడానికే లేదు.
ఈరోజు అయితే దేవుడికి నిండుగా పూలు, చామంతి పూలు, గులాబీ పూలు పెట్టానండి. చాలా మంచిగా అనిపించింది నాకు. ఈరోజు గురువారం కదా, రేపు మళ్ళీ ఫ్రైడే కదా, రేపు కూడా ఉన్నాయి చాలా పూలు తెచ్చారు నైటు. ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు తాజాగా. నేను ఇలా మీతో మాట్లాడుకుంటూ తిన్నాను అనుకోండి, అక్కడ టైం కాస్త వెళ్ళిపోద్ది, అయిపోద్ది. తినేసాక రెడీ అయ్యాక వీడియో కంటిన్యూ చేస్తాను. తినేసానండి అన్నం. సామాన్లు కూడా క్లీన్ చేస్తాను, మొత్తం అన్నీ క్లీన్ చేస్తాను. చూడండి సింక్లో ఒక్కటి లేదు కదా, ఈవినింగ్ మొత్తం మళ్ళీ ఫిల్ అయిపోద్ది అనమాట. అయ్యో ఇతను వేడి నీళ్ళు పెట్టుకున్నారు, స్నానం చేయలేని అని కూడా చెప్పలేదు. నా పనిలో నేను బిజీ, ఆయన పనిలో ఆయన బిజీ, ఆయనకి లేట్ అయిపోద్దని. కిటికీ డోర్లు వేయలేదు, టవల్స్ ఆరబెట్టలేదు, ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. వేయలేదు అనుకోండి గాలి కొట్టేసుకుంటారు అన్నమాట. అదొకటి ఉంచేస్తున్నాను. ఇప్పుడైతే బట్టలు తీసుకుని వెళ్ళిపోవడమే. బా మా వారు చక్కగా మడత పెట్టేశారు కాబట్టి దొరికి దొరికేస్తాయి త్వరగానే. ప్యాంట్ పింక్ ప్యాంట్, ఇది రెడ్ ప్యాంట్. ఓకే, దొరికేస్తాయి, వెంటనే దొరికేస్తాయి మనం మడత పెట్టేసుకుంటే. నిన్నైతే ఎన్ని బట్టలు బాబోయ్, చాలా చెడ్డ చిరాకేసింది. ఏమనిపించింది, తప్పదు కదా.